అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ కావలి టౌన్ మహేంద్ర ప్లాట్స్కి రావడం జరిగింది. ఇక్కడ ఒక అద్భుతమైన మిద్దె తోటని సాగు చేస్తున్న కౌసర్ జాన్ గారిని కలిసి వారి మిద్దె తోటలో అలానే వారి ఇంటి ఆవరణలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు అనే వివరాలు వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే కౌసర్ జాన్ గారు.
నమస్తే అండి.
ఒకసారి అంటే మీ గురించి తెలియజేయండి. అంటే మీరు ఏం చేస్తుంటారు?
నేను జడ్పీ బాయ్స్ హై స్కూల్లో కావలి జూనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నానండి. నేను నాకిద్దరు ఆడపిల్లలు, ఇద్దరు జాబ్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
పెద్ద పాపకి మ్యారేజ్ అయింది, పెద్ద పాపకు ఒక పాప.
ఓకే అండి. అలానే ఈ గార్డెనింగ్ అనేది మీకు ఎప్పటి నుంచి హాబీ?
నాకు చిన్నప్పటి నుంచి అండి మొక్కలంటే చాలా ఇష్టం.
అంటే ఏ విధంగా ఏర్పడింది మీకు ఆ హాబీ అనేది?
అంటే అమ్మ వాళ్ళని చూస్తుండేదాన్ని, అమ్మని చూస్తుండేదాన్ని. అమ్మ మొక్కలు, కూరగాయల మొక్కలు ఎక్కువగా, కూరగాయ మొక్కలు, కొన్ని పూల మొక్కలు అలా పెంచేటువంటి వాళ్ళు. అలా అప్పట్లో అలా పెంచుతూ ఉంటే చూస్తూ ఉండేటువంటి వాళ్ళం.
పెరట్లో అప్పట్లో?
తర్వాత నాకు వివాహం అయిన తర్వాత నేను 4 కుండీలతో స్టార్ట్ చేశానండి. అది కూడా రెంట్ హౌస్లో స్టార్ట్ చేశాను.
ఓకే.
తర్వాత ఇంకో హౌస్లో వచ్చిన తర్వాత 4 కుండీలు కాస్త 40 కుండీలు అయ్యాయండి.
ఓకే.
40 కుండీలు కాస్త పోను పోను ఇంకా పెరుగుతూ వచ్చాయి. అలా నాకు గార్డెన్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ పోయిందే తప్ప తగ్గలేదు ఎక్కడ కూడాను.
తగ్గలేదు. <laughs> కనిపిస్తుందండి. అంటే మీ హౌస్లోకి మేము ఎంటర్ అయినప్పుడే కనిపించింది మీకున్న గార్డెన్ మీద ఉన్న మీకంటే ఎంత ప్యాషన్ అనేది.
Thank you. Yes sir.
అలానే ఓకే, అంటే గార్డెనింగ్ అంటే మీరు అప్పట్లో కుండీల్లో మొక్కలు పెంచేవారు, అంతవరకు ఓకే. అంటే ఈ midde thota కాన్సెప్ట్ గురించి మీకు ఎలా తెలిసింది? అంటే ఖచ్చితంగా ఈ మిద్దె తోట మీద మొక్కలు సాగు చేయాలన్న ఇంట్రెస్ట్ ఎందుకు ఏర్పడింది?
ఫస్ట్ నుంచి మొక్కలు పెంచటము, మొక్కలు దాని మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది. మామూలుగా యాజ్ యూజువల్గా పెంచుకుంటూ ఉండేదాన్ని. ఈ మొక్క ఉండాలి, ఈ మొక్క ఉండాలి అనుకుంటూ ఉండేదాన్ని, పెంచుతూ ఉండేవాడిని తప్ప ఇట్లా మిద్దె మీద కూడా పండించవచ్చు, మిద్దె మీద కూడా కుండీలు పెట్టి కూరగాయలు సాగు చేయొచ్చు అనేటువంటిది ఆ అవగాహన మాత్రం నాకు 2020లో ఈ యూట్యూబ్ అది చూసి ఇన్స్పైర్ అయ్యి నేను స్టార్ట్ చేశాను.
ఓకే. ఓకే.
నేను కూడాను
ఈ ఇప్పుడంటే ఓన్ హౌస్, అంతకుముందులో మీరు రెంట్ హౌస్లో ఉన్నారు కదా, అంటే అప్పుడు కూడా ఈ మిద్దె తోట చేశారా?
చేశానండి. రెంట్ హౌస్లో మిద్దె తోట అంటే కుండీలు పెట్టుకున్న తర్వాత ఓనర్స్ ఏమన్నా అంటారేమో అని చెప్పి అనుకునేదాన్ని. కానీ ఆ ఓనర్స్ కూడా ఇంప్రెస్ అయ్యారు నా మొక్కలు పెంపకాన్ని, నేను పెట్టేటువంటి ఆ క్లీన్నెస్ని చూసి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి చాలా బాగుందమ్మా అన్నారే తప్ప ఇలా పెట్టండి అని చెప్పి నన్ను మాత్రం ఇన్స్ట్రక్ట్ చేయలేదు. అందువల్ల నేను అక్కడ రెంట్ హౌస్ నుంచే స్టార్ట్ చేశానండి. మిద్ది మీద కూరగాయలు పండించడం అనేటువంటిది రెంట్ హౌస్ నుంచే స్టార్ట్ చేశాను.
ఓకే.
రెంట్ హౌస్లో 300 కుండీలు ఉన్నాయండి. అది కాస్త ఇంక్రీజ్ అయ్యి ఇప్పుడు 600 కుండీల్లో నేను కూరగాయలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి అన్ని పండించడం స్టార్ట్ చేశాను.
ఇక్కడికి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేను నా సొంత ఇల్లు కట్టుకొని నేను వచ్చింది ఫిబ్రవరి 26కి 2 years complete అవుతుందండి. థర్డ్ ఇయర్ రాబోతుంది.
ఓకే. అంటే మిద్దె తోటలో మనం ఈ vegetables కానీ ఫ్రూట్స్ కానీ పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంత మేరకు ఉందని మీ అభిప్రాయం?
చాలా ఉందండి. అంటే ఇప్పుడు బయట చూస్తుంటే ఏది కూడాను ఒక ఫ్రూట్లో ఇంజెక్ట్ చేస్తున్నారని చెప్పి, తర్వాత రసాయనికాలు వాడి అవి పెద్దవిగా హైబ్రిడ్ ఇది వచ్చేసాయి. అవి తినడం వల్ల మన ఆరోగ్యం దెబ్బతినడం అనేది జరుగుతూ ఉంది. అలా కాకుండా మన ఇంట్లోనే మనం సొంతంగా కూరగాయలు కానివ్వండి, పండ్లు కానివ్వండి పెంచుకొని తిన్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము.
మరి అంటే మనకి మిద్దె తోటలో మొక్కలు పెంచాలంటే ఖచ్చితంగా ఏవో ఒక కుండీలో ఏదైనా కంటైనర్స్ అవసరం పడతాయి. ఎటువంటి కుండీలని మీరు ఉపయోగించుకున్నారు?
మేమైతే ప్లాస్టిక్ కుండీలు, గ్రో బ్యాగ్స్, కొన్ని 100 రూపీస్ టబ్స్ ఉంటాయి కదండి ప్లాస్టిక్ అది 100 రూపీస్ టబ్స్ కానివ్వండి, 50 రూపీస్ టబ్స్ కానివ్వండి, ఆకుకూరలకైతే అవి బాగుంటాయి అని చెప్పి అవి, సిమెంట్ కుండీలు కొన్ని తక్కువ మోతాదులో అవి, అంతేనండి. వాటి వరకు యూజ్ చేస్తున్నాము.
స్లాబ్ పైన అంటే మీకు ఇబ్బంది కాకుండా ఉండటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
మెయిన్ స్లాబ్ పైన అంటే ఎవ్రీ కుండీకి స్టాండ్ అనేది చాలా అవసరం. ఎందుకంటే కుండీలు స్లాబ్ మీద పెట్టినట్లయితే ఆ కింద ఉన్నటువంటి ఆ తేమకి స్లాబ్ దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవ్రీ కుండీకి స్టాండ్ అనేది కంపల్సరీగా ఉండాలి. తర్వాత మట్టి బరువు అనేటువంటిది ఉండకూడదు. లైట్ వెయిట్ మట్టి తీసుకోవడం, మట్టి మిశ్రమం తీసుకోవడం, లైట్ వెయిట్గా ఉండడం అనేటువంటిది.
ఒకటి స్టాండ్స్ ఉండాలి.
పాట్స్ లైట్ వెయిట్ ఉండాలి, ఇంకొకటి స్టాండ్స్ ఉండాలి, మట్టి లైట్ వెయిట్ ఉండాలి, తేమ లేకుండా చూసుకోవాలి.
ఓకే.
కుండీల కింద కానివ్వండి, మిద్దె మీద కానివ్వండి, తేమ లేకుండా వాటర్ పడిన వాటర్ పడినట్టు ఫ్లోటింగ్ అయిపోయేటట్టు అవి జాగ్రత్తలు కొన్ని తీసుకున్నట్లయితే మనము మిద్దె మీద హ్యాపీగా సాగు చేసుకోవచ్చు.
మీరు అంటే మట్టి మిశ్రమం ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు? ఏ రేషియోస్లో ఏమేమి కలుపుకుంటున్నారు?
మట్టి మిశ్రమము అన్నీ 50-50%. నేను ఎండు ఆకులు యూజ్ చేస్తాను. తర్వాత ఊక, కొద్ది మోతాదు ఊక, కోకోపీట్ యూజ్ చేస్తాను. నెక్స్ట్ వర్మీ కంపోస్ట్ కానివ్వండి, మట్టి చాలా తక్కువ మోతాదులో మిక్స్ చేస్తాను.
సపరేట్ పర్టికులర్ ఫలానా ఈ టైప్ ఆఫ్ మట్టి యూస్ చేస్తున్నారు లేదంటే మునక రెడ్ సాయిల్?
ఎర్రమట్టి యూజ్ చేస్తాను.
ఓకే.
ఎర్రమట్టి యూజ్ చేస్తాను. ఎర్రమట్టి నేను బయట అంటే మనకు కావాల్సినటువంటి మట్టి కావాల్సి వస్తే అది నేను తెప్పించుకొని ఎర్రమట్టి యూజ్ చేస్తాను.
ఓకే.
ప్రజెంట్ అంటే మీ మిద్దె తోటలో అవ్వచ్చు, లేదంటే మీ ఇంటి ఆవరణలో చూసినా మొత్తం మొక్కలతో నిండిపోయి ఉన్నాయి. అసలు ఎటువంటి మొక్కలు మీ దగ్గర పెంచుతున్నారు?
నా దాంట్లో ఆకుకూరలు ఉన్నాయి.
కింద ప్రస్తుతం అంటే ఫస్ట్
కింద అయితే మాత్రం ఓన్లీ ఇండోర్ ప్లాంట్స్, ఇంటి చుట్టూ కూడాను ఆక్సిజన్ ప్రొవైడ్ చేసేటువంటి ప్లాంట్స్ కానివ్వండి, ఇండోర్ ప్లాంట్స్ కానివ్వండి, క్రోటన్స్ కానివ్వండి, అవన్నీ కూడాను కింద అంత ఇంటి చుట్టూ ఆవరణలో ఉన్నాయి.
అరేంజ్ చేస్తారు.
స్టెప్స్ పైన కూడా పెట్టున్నాను. ఈవెన్ ఎక్కడ కూడా ఒక ప్లేస్, కొంచెం ప్లేస్ కూడా వదలలేదు. ఈవెన్ స్టెప్స్ పైన కూడాను ఇండోర్ ప్లాంట్స్ అన్ని అవి అరేంజ్ చేసేసుకున్నాను.
ఓకే అండి. మరి మిద్దె పైన వచ్చేటప్పటికి ఏ విధమైనటువంటి మొక్కలు పెంచుతున్నారు?
మిద్దె మీద వచ్చేటప్పటికి ఆకుకూరలు ఉంటాయి. ఆకుకూరలు, తర్వాత పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు, తీగజాతి మొక్కలు, తర్వాత మెడిసినల్ ప్లాంట్స్, తర్వాత ఎడినియమ్స్, ఇవన్నీ రకరకాల మొక్కలన్నీ కూడా మిద్దె మీద అరేంజ్ చేసుకోవడం జరిగింది.
ఫ్రూట్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఫ్రూట్ వెరైటీ
ఫ్రూట్ వెరైటీస్ కూడా ఉన్నాయండి.
ప్రధానంగా అంటే ఫస్ట్ మనం ఆకుకూరలు కనుక తీసుకున్నట్లయితే ఆకుకూరల్లో ఎటువంటి ఆకుకూరలు పెంచుతున్నారు?
ఆకుకూరల్లో చుక్కకూర, పాలకూర, తోటకూర, గోంగూర, చిరికూర, మెంతికూర, అండ్ దీంట్లో లీఫీ ప్లాంట్స్లో వచ్చినట్లయితే ఈవెన్ కరివేపాకు ప్లాంట్స్ కూడాను నేను టెర్రస్ పైనే పెంచుకుంటున్నాను. ఎన్ని రకాలైతే ఉన్నాయి ఆకుకూరల్లో అన్ని రకాల ఆకుకూరలు కూడాను నేను terracegraden మీద, టెర్రస్ మీద పెంచుకుంటున్నాను. ఇది మునగ చెట్టు.
ఓకే, మునగ. ఓకే,
మునగ చెట్టు, మునగ ఆకు చాలా మంచిది అంటారు కాబట్టి నేను మునగ చెట్టు తొట్టులో వేసుకున్నాను. ఇప్పటి వరకు అయితే దీనికి కాయలు అయితే రాలేదు.
ఆకు ఉపయోగించు.
ఆకును మాత్రం మేము చక్కగా యూజ్ చేసుకుంటాము. మునగాకు చాలా మెడిసినల్, దీంట్లో అన్ని సర్వరోగ నివారణము దీంట్లో ఉంది అని చెప్పి నేను విన్నాను. విని అప్పుడు నేను ఆకైనా యూజ్ చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో నేను మునగ చెట్టు కుండీలో 2 మునగ చెట్లు ఉన్నాయండి.
ఓకే
అక్కడ ఒక మునగ చెట్టు, ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది.
ఓకే, అవును, అక్కడ కార్నర్లో ఉంది, ఇక్కడ కూడా ఉంది.
ఎస్, అది యూజ్ చేసుకుంటూ ఉంటాను.
గ్రోత్ బాగుంది. ఇక్కడ చూస్తే బెండ కనిపిస్తుంది. అసలు మీ దగ్గర అంటే కాయగూర వెరైటీల్లో ఏమున్నాయి?
బెండ ఉంది, వంగ ఉంది, తర్వాత మిర్చి, టొమాటో, అంతేనండి.
మరి నెక్స్ట్ అంటే తీగజాతి కూరగాయల్లో ఏమున్నాయి?
తీగజాతి కూరగాయల్లో దొండ ఉంది, బీర ఉంది, సొర, తర్వాత గుత్తి బీర, బీన్స్, లాంగ్ బీన్స్ ఉంది, తర్వాత అది క్లో బీన్స్
అంటే మీరు అంటే తీగజాతికి ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ పందిరి కనపట్లేదు. అంటే సింపుల్గా ఇప్పుడు ఆ మొక్కకు తగ్గట్టే మీరు అరేంజ్ చేసి ఉంది.
అరేంజ్ చేస్తున్నాను.
అంటే ఆ తీగకు తగ్గట్టే, అంటే అది పెరిగే కొంది మీరు ఎక్స్టెండ్ చేస్తుంటారా దాని సపోర్ట్
అవును అవును అవును, ఎక్స్టెండ్ చేసుకుంటూ ఉన్నా. అంటే దాని సపోర్ట్ అంటే ఒక తీగ, ఒక ఈ కర్రకి ఆ కర్రకి అనేటువంటిది సపోర్ట్, ఒక తీగ సపోర్ట్ ఇచ్చుకుంటూ దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తాను.
ఒక అది దాని గ్రోత్ని బట్టి మీరు మీరు ఇస్తూ ఉంటారు.
ఎస్, ఆ గ్రోత్ని బట్టి, ఆ అల్లుకునేటువంటి తీగని బట్టి దానికి నేను సపోర్ట్ ఇస్తూ వెళ్తూ ఉంటాను.
ఇస్తూ ఉంటారు.
దానికి ఎక్కడ కూడా ఇది కాకుండాను.
మరి అలానే అంటే దుంప వెరైటీస్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
దుంప వెరైటీస్కి వస్తే చామగడ్డ వేస్తున్నాను, నెక్స్ట్ ముల్లంగి వేస్తున్నాను, గెన్సిగడ్డ వేస్తున్నాను. ఇవి
మీరు ఇంతకు ముందు అదే ఫ్రూట్ వెరైటీస్ కూడా ఉన్నాయన్నారు. ఫ్రూట్ వెరైటీస్కి పర్టికులర్గా అంటే మరి వాటికి ఎటువంటి కంటైనర్స్ని ఉపయోగించారు, అంటే ఎటువంటి కుండీలని?
ఫ్రూట్ వెరైటీస్ అంటే వాటికి కుండీలు కొంచెం పెద్దవిగా ఉండాలి. అంటే మనం ఎక్కువ బరువు అనేటువంటిది పెట్టలేము కాబట్టి 24x24 grow bags use చేస్తాను నేను. దాంట్లో ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడాను దాంట్లో వేస్తాను నేను. ఇంకా వెరైటీస్ అంటే మాత్రం ఇంకా దానికి చెప్పనవసరం లేదు, అన్ని ఫ్రూట్స్ సైజ్ కావాలి.
ప్లస్ దాని సైజ్ కావాలి, దానికి
దానికి ఫ్రూట్ ప్లాంట్ అంటే దానికి తగ్గ డెప్త్, విత్ డెప్త్ రెండు ఉండాలి.
తగ్గ డెప్త్ కానీ విడ్త్ కానీ ఉండాలి.
అప్పుడే మనకి ప్లాంట్ గ్రోత్ బాగుంటుంది.
ఒకసారి అంటే మనం లైవ్లో మీ ఫ్రూట్ వెరైటీస్ అన్నీ కూడా చూద్దామండి.
ఓకే, తప్పకుండా. ఇది వచ్చేసి అలనేరేడు. ఈ అలనేరేడు ఇది 100 రూపీస్ టబ్లో పెట్టానండి. ఇది దీన్ని ఇంకా 100 రూపీస్ టబ్లో ఈ గ్రోత్ ఎక్కువైంది కాబట్టి ఇంకా నేను దీన్ని చేంజ్ చేయాలి. అంటే ఫ్రూటింగ్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు.
ఓకే.
ఇది పెట్టి నేను 1.5 ఇయర్ అవుతుంది, ఇంకా ఫ్రూటింగ్ స్టార్ట్ కాలేదు. ఇది అంజీర్ అండి. అంజీర్ ఫ్రూటింగ్తో ఉంది చూడండి, చూడండి నిండా ఫ్రూట్స్.
అవును.
ఇది థర్డ్ టైం ఈ ఫ్రూటింగ్ రావడము. మొక్క చూడండి చాలా చిన్నది. ఇంకా దీన్ని జస్ట్ ప్యాకెట్ తీసుకొచ్చి దీంట్లో పెట్టాను. ఇది చిన్న టబ్లోనే, ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అన్నమాట. మనం ఎప్పుడు కూడాను ఫ్రూట్స్ అనేటువంటివి ఫ్రూట్ ప్లాంట్స్ గ్రాఫ్టెడ్ ప్లాంటే వేస్తే మనకి ఫ్రూటింగ్ త్వరగా వస్తుంది.
ఓకే, ముఖ్యంగా టెర్రస్ గార్డెన్లో ఇట్లాంటివే బెటర్.
ఈ టెర్రస్ గార్డెన్లో ఇలాంటివే గ్రాఫ్టెడ్ మొక్కలే పెట్టుకోవడం మంచిది. అంటే ఎందుకంటే ఫ్రూటింగ్ త్వరగా వస్తుంది మనకి, మొక్క చిన్నదైనా కానీ ఫ్రూటింగ్ త్వరగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో నిండా. ఇంకా ఇక్కడ మేమంతా కోసి తినేసామండి మేము.
అవును.
ఇవన్నీ నిండా ఈ కొమ్మ నిండా ఉంది ఫ్రూటింగ్ మొత్తం. ఒకటే బ్రాంచ్ వచ్చింది, దానికే చూడండి ఫ్రూటింగ్ ఎలా స్టార్ట్ అయిపోయింది.
అవును అవును.
అంజీరు అలానే ఇంకొక వెరైటీ అనమాట ఇది. ఇది కిందనే అల్లుకుంటుంది తప్ప పైకి రాదు. ఇది బుషిగానే వచ్చేస్తుంది అనమాట. పైకి ఆ అంజీర్ లాగా ఇది రాదు. ఇది ఇంకో పెరగదు అనమాట.
ఎక్కువ హైట్ పెరగదు.
ఇది రెడ్డిష్ గా వచ్చేస్తుంది, లోపలంతా కూడా రెడ్డిష్ గా ఉంటుంది అనమాట అంజీర్. ఇది ఇదొక వెరైటీ, అదొక వెరైటీ. అక్కడ మనం అలనేరేడు చూసాం కదా, ఇది వచ్చేసేసి తెల్లనేరేడు. ఇది చాలా మందికి డౌట్ రావచ్చు తెల్ల నేరేడు కూడా ఉందా అని, కానీ ఉందండి. చాలా దానికంటే కూడా ఎక్కువ ఫ్రూటింగ్ ఇస్తుంది తెల్ల నేరేడు. ఇది వచ్చేసి వాక్కాయ, ఫ్రూటింగ్ అయిపోయిందండి. హార్వెస్ట్ 2 టైమ్స్ హార్వెస్ట్ చేశాను ఇది నేను, ఫ్రూటింగ్ అయిపోయింది.
ఈ కార్నర్లో పెట్టడానికి అంటే ముళ్ళు ఉంటాయి అనే ఉద్దేశంతో నేను.
అంతే, కార్నర్లో పెట్టామంటే ఇది మధ్యలో ఉన్నట్టు అనుకోండి, మనం వెళ్ళినప్పుడు చేసినప్పుడు ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇవి చాలా షార్ప్గా ఉంటాయి దీని ముళ్ళు కూడాను, అందుకోసం దీన్ని నేను కార్నర్లో పెట్టాను వాక్కాయ.
ఓకే. ఓకే.
ఇది వచ్చి sweet lime, sweet lime,
ఆకులు ఎన్ని ఉన్నాయో ఫ్రూట్స్ కూడా అన్నీ ఉన్నాయండి.
yes sweet lime అండి. చూడండి ఫ్రూటింగ్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
అవును.
ఇలానే ఇది దీన్ని తొక్కతోనే తినేస్తారండి ఇలానే. దీంట్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, చాలా హెల్త్కి చాలా మంచిది అనమాట. స్వీట్ లైమ్ చూడండి ఫ్రూటింగ్, ఇది చాలా ఇచ్చిందండి ఈ మొక్క, నాకు చాలా పళ్ళు ఇచ్చింది లైమ్. ఇది వచ్చేసి సపోటా, పాల సపోటా, ఇది కూడా చాలా ఇచ్చిందండి నాకు ఫ్రూట్స్, వెరీ టేస్టీ ఈ సపోటా.
ఓకే. ఇప్పుడు ఫ్రూట్స్ ఉన్నాయి అంటే పూత పిందె దశలో ఉంది.
పూత పింద దశలో ఉందండి ఇదంతా కూడాను. సపోటా చెట్టు ఇదొక వెరైటీ అండి. ఇక్కడ ఇంకా ఇంకొకటి ఉంది, అది కొంచెం పొడవుగా అట్లా వస్తుంది, ఇది రౌండ్గా వస్తుంది సపోటా.
ఆహా.
ఇది ఇంకొక వెరైటీ అన్నమాట, ఇంకొక సపోటా చెట్టు. ఇది కూడా చాలా చాలా ఫ్రూటింగ్ ఇచ్చిందండి నాకు. ఫ్రూటింగ్ అయిపోయి మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చి dragon fruit.
Okay.
Dragon fruit వస్తుంది కానీ ఇప్పుడు దీనికి స్టాండ్ అరేంజ్ చేయాలి, బాగా లాంగ్ వచ్చేసింది. దీనికి సపోర్ట్ ఒకటి అరేంజ్ చేసినట్లయితే ఇంకా ఇది పింక్. ఇంకొక 2 ప్లేసెస్లో కూడా డ్రాగన్ వేస్తున్నాను. ఆ సపోర్ట్ అయితే ఇవ్వాలండి వీటికి, నేను ఇచ్చినట్లయితే బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది డ్రాగన్ ఫ్రూట్, ఇది చూడండి. దీనికి ఇచ్చిన్నాను ప్రజెంట్ నేను సపోర్టు, దీనికి కూడా సపోర్ట్ ఇవ్వాలండి దీనికి. ఇది వచ్చేసేసి లెమన్ గ్రాస్. లెమన్ గ్రాస్ మనకి చాయ్లో యూస్ చేసుకొని తాగుతూ ఉంటారు లెమన్ గ్రాస్.
ఓకే.
మంచి గుడ్ స్మెల్ కూడా వస్తుందండి లెమన్ గ్రాస్ వల్ల. నేను ఏం చేస్తానంటే ఇవి తీసుకొని వెళ్ళి ఇంట్లో కూడాను అక్కడక్కడ పెడుతూ ఉంటాను. మంచి మంచి వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయండి ఈ స్మెల్ వల్ల. చక్కటి స్మెల్ వస్తుంది దీంట్లో లెమన్ గ్రాస్లో, చాలా చక్కటి స్మెల్ వస్తుంది లెమన్ గ్రాస్.
అవును.
ఇది వచ్చి యాపిల్ బేర్.
ఓకే.
మనం మామూలుగా కొండరెగ్గ అంటూ ఉంటాం కదా, ఇది యాపిల్ బేర్.
అవును.
అంతా ఫ్రూటింగ్ అంతా అయిపోయింది, హార్వెస్ట్ అయిపోయింది. చివరికి ఒక కాయ మిగిలి ఉంది మీకోసం. టేస్ట్ చూడండి, యాపిల్ బేర్ టేస్ట్ ఎలా ఉంది?
యాపిల్ బేర్ టేస్ట్ బాగుందండి.
బాగుందా? బాగుంటుంది కూడా. ఇది వచ్చేసేసి స్టార్ ఫ్రూట్. ఇది అయిపోయిందండి, ఫ్రూటింగ్ అయిపోయింది స్టార్ ఫ్రూట్.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు పూత స్టార్ట్ అయింది.
అన్ సీజన్లో.
ఇది వచ్చేసి నిమ్మ.
ఓకే అండి.
ఇది వచ్చి బత్తాయి, అంతా ఫ్రూటింగ్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ అవుతున్నారు, మళ్ళీ రెడీ అవుతున్నారు వీళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రూటింగ్ ఇవ్వడానికి.
ఓకే.
ఇది నారింజ.
అన్నీ ఒక వరుసలో పెట్టేశారు.
ఎస్ అండి, ఫ్రూట్స్ అన్ని ఒక దగ్గర పెట్టేశాము. ఇది వచ్చేసి జామ. ఇక్కడ ఓపెన్ ఏరియా అయ్యేటప్పటికి చిన్న గాలి కూడాను పెద్ద గాలిలాగా వచ్చేస్తుంది ఓపెన్ ఏరియా అయ్యేసరికి, ఎటువంటి ఇది ఓపెన్ గా ఉండేసరికి. అందువల్ల నా మొక్కలు కొంచెం డ్యామేజ్ అవుతూ చేస్తూ ఉన్నాయి. ఇప్పటికి 3 టైమ్స్ నా మొక్కలన్నీ కూడా డ్యామేజ్ అయ్యాయి. అదర్వైజ్ అలా డ్యామేజ్ కాకుండా ఉన్నట్లయితే నా గార్డెన్ ఇంకా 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 చాలా అద్భుతంగా ఉండేదండి.
అద్భుతంగా ఉండేది.
అది మాత్రం వాస్తవం. రొటీన్ ఫ్రూట్సే కాకుండా రేర్ వెరైటీస్ అనేటువంటివి కూడా పెంచాలని చెప్పి ఇది బార్బిడాస్ చెర్రీ అండి. హార్వెస్ట్ అయిపోయింది, మళ్ళీ పూత, ఇది చూడండి పూత స్టార్ట్ అయింది, మళ్ళీ ఇదంతా పూత స్టార్ట్ అయింది. ఇదండి, ఇదంతా ఇక్కడంతా పూత స్టార్ట్ అయింది మళ్ళీ. బార్బిడాస్ చెర్రీ చాలా బాగుంటుందండి ఇది taste, Barbados cherry.
ఓకే.
And this is passion fruit. అయితే ఇంకా ఫ్రూటింగ్ స్టార్ట్ కాలేదు, స్టార్టింగ్ లో ఉంది.
ఓకే.
ఇది వేసి చాలా అంటే ఒక 6 months అవుతుందండి ఇది ప్యాషన్ ఫ్రూట్ వేసి, ఇంకా ఇది ఫ్రూటింగ్ స్టార్ట్ కాలేదు.
ఓకే.
నేను అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని కూడాను గ్రాఫ్టెడే తీసుకొస్తాను, గ్రాఫ్టెడ్ ప్లాంట్సే వేస్తాను నేను. వేసినట్లయితే ఫ్రూటింగ్ త్వరగా వస్తుందన్న ఉద్దేశంతో గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ వేస్తూ ఉంటాను. ఇది వచ్చి మల్బరీ చూడండి, మల్బరీ ప్లాంట్ అసలు ఆకులు కనిపించకుండా నిండా వచ్చిందండి, అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మా గ్రాండ్ డాటర్కి ఈ ఫ్రూట్ అంటే చాలా ఇష్టం. టెర్రస్ మీదకి వచ్చింది అంటే అన్ని చక్కగా బ్లాక్ కలర్లో ఏవైతే ఉన్నాయో అన్ని ఒలుచుకుని తినేస్తుంది. ఎందుకంటే బ్లాక్ కలర్ వచ్చి స్వీట్గా ఉంటాయి. ఈ రెడ్డిష్ కలర్ కొంచెం ఉండేటువంటిది మాత్రం ఈ బ్లాక్ కలర్ ఉండేది చాలా స్వీట్ ఉంటుంది. ఇదేంటో చెప్పండి, ఏ చెట్టు చెప్పండి ఇది?
తినే ఉసిరి అంటారు, పప్పు ఉసిరి అంటున్నారు.
ఎస్, ఉసిరి. ఎక్కడైనా అంటే మామూలుగా కింద వేసుకోవడం చూసుంటారు, కానీ కుండీలో వేసుకోవడం అనేటువంటిది చూసుంటారు అనుకుంటాను నాకు తెలిసి.
ఓకే. అవును.
హార్వెస్ట్ అయితే ఇచ్చింది, ఇక్కడంతా కాయలు వచ్చాయి చక్కగా. అసలు ఆ కాయలు వచ్చి రాగానే అసలు వస్తాయో రావో అనేటువంటి సందిగ్ధంలో ఉన్నాము, కానీ ఉసిరి వచ్చింది. మేము హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. ఎంత ఆనందం వేసిందో అసలు ఆ ఉసిరిని అలా చూస్తూ ఉంటే చాలా ఆనందం వేసింది అసలు.
ఓకే.
ఇది వచ్చేసి పపయ, ఇది 100 రూపీస్ టబ్లో పెట్టున్నాను.
ఓకే.
ఇది పపయ ప్లాంట్ అండి, ఇంకా ఫ్రూటింగ్ స్టార్ట్ కాలేదు.
సీతాఫలం అయిపోయింది, ఫ్రూటింగ్ అయిపోయింది. చాలా టేస్టీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీని నుంచి మేము బాగా హార్వెస్ట్ తీసుకున్నాము. ఇదిగోండి ప్రజెంట్, ఇదిగోండి.
అవును, ప్రజెంట్ కూడా ఉంది ఫ్రూట్.
ఎస్ ఉంది. చాలా స్వీట్నెస్ చాలా బాగా వస్తుంది ఇది.
నెక్స్ట్ ఇక్కడ కలబంద కనిపిస్తుంది
అవును, కలబంద. ఇది నా మొక్కలకి ఈ కలబందతో కషాయం కూడా, ఈ కలబంద వాటర్లో కలిపేసి మిక్స్ చేసేసి వాటికి నేను జ్యూస్ కూడా ఇస్తూ ఉంటాను మొక్కలకి.
మనకి.
కలబంద మెడిసిన్ మెడికేటెడ్ సంబంధించిందండి ఇది అలోవెరా. చక్కగా మనము దీని యొక్క జెల్ తలకి రాసుకోవడము, ఫేస్కి పూసుకోవడము, మా పిల్లలు, ఈవెన్ మా మమ్మీ కూడా యూజ్ చేస్తూ ఉంటారండి దీన్ని, ఈ కలబంద అనేదాన్ని చక్కగా.
ఇక్కడ ఏంటండి అంటే పర్టికులర్గా ఈ అడీనియమ్స్కి ఇంత ప్లేస్ కేటాయించారు?
ఇవి అడినమ్స్. అడినమ్స్ అంటే నాకు చాలా ఇష్టము. అందులో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కూడాను నేను గ్యాదర్ చేశాను. ప్రజెంట్ నా దగ్గర 25 రకాల అడినమ్స్ ఉన్నాయి. ఈ అడినమ్స్కి ఏంటంటే మట్టి తక్కువ ఉండాలి, మట్టి మోతాదు. అందువల్ల నేను 50 రూపీస్ టబ్స్ యూజ్ చేశాను. మట్టి మిశ్రమం అవసరం, మట్టి చాలా తక్కువ ఉంటుంది దాంట్లో, అప్పుడే మొక్క బాగా వస్తుంది. 25 రకాలు ఉన్నాయి మొత్తం కూడా అడినమ్స్.
డిఫరెంట్ కలర్స్ అవ్వచ్చు, టైప్స్ అవ్వచ్చు.
డిఫరెంట్ కలర్స్, ముద్ద కానివ్వండి, సింగిల్ పెటల్ కానివ్వండి, మల్టీ పెటల్ కానివ్వండి, అన్నీ కలిపి ఒక 25 వెరైటీస్ వరకు నా దగ్గర ఉన్నాయి. ఇంకా ఏమైనా వెరైటీస్ దొరికితే ఇంకా గ్యాదర్ చేసుకుంటాను, నేను గ్యాదర్ చేసుకోవాలనుకుంటున్నాను, కలెక్షన్ చేసుకోవాలనుకుంటున్నాను నేను.
ఓకే ఓకే, ఇదంతా ఒక కలెక్షన్ అని చెప్పుకోవాలి. ఇక్కడ ఏంటండి ఇంటి ఆవరణలో కూడా ఇక్కడ చిన్న ఒక మినీ గార్డెన్ లాగా డెవలప్ చేశారు.
అవునండి, అక్కడ మిద్దె మీద టెర్రస్లోనే కాకుండా ఇక్కడ పాదులు అరేంజ్ చేసుకున్నాను.
ఆహా.
ఇక్కడంతా కూడాను పొట్ల, బీర, నేతి బీర, కాకర అవి పాదులు వేసుకున్నాను. ఇక్కడ కూడా ఒక పందిరి లాగా వేసుకున్నాను. ఇప్పుడు పొట్ల వచ్చేసి బాగా కాచి ఉన్నాయి పొట్లకాయలు. తర్వాత నెక్స్ట్ గ్రేప్స్ కూడా వేసుకున్నాను ఫ్రూట్ ప్లాంట్లో. తర్వాత నేల మీద అక్కడ వాటర్ యాపిల్ కూడా వేసుకొని ఉన్నాను నేను. అంటే టెర్రస్సే కాకుండా కింద కూడా గార్డెన్ ఉంది.
అరటి కూడా ఉన్నట్టుందండి అది.
అరటి ఉందండి, అరటి గెల కూడా వేసి ఉంది, అరటి మొక్క. ఇంకా పక్క అదే నా ప్లేస్లోనే కొంచెం పక్కన ప్లేస్లో అరటి గెల కూడా వేసి ఉంది. అది మునగ చెట్టు కూడా కింద ఒకటి ఉందండి, ఒకటి తొట్టులో కాకుండా కింద కూడా ఒక మునగ చెట్టు వేసున్నాను నేను. కూర
ఫ్రూట్ వెరైటీస్ అన్నీ చూసామండి. సరే, ఫ్రూట్ వెరైటీస్ కొంతవరకు ఓకే. అంటే మీ గార్డెన్లో అంటే కొబ్బరి మొక్క కూడా కనిపిస్తుంది, అలానే వేప కనిపిస్తుంది. అంటే ఏ ఉద్దేశంతో వీటిని కూడా మీరు గ్రో చేస్తున్నారు?
కానుగ, వేపతో పాటు కానుగ కూడా ఉందండి.
కానుగ, ఓకే.
కానుగ కూడా మార్చారు.
కొబ్బరి,
కొబ్బరి చెట్టు కాన్సెప్ట్ అయితే అందరు నేలలో వేసుకుంటూ ఉంటారు.
అవును.
ఆ నేలలో అటువంటి వాతావరణాన్ని మిద్ది మీద మనం ఎందుకు క్రియేట్ చేయలేము, నేలలోనే ఎందుకు వేయాలి, కుండీలో పెడితే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను కుండీలో తీసుకొచ్చి
అంటే అటువంటి వాతావరణం మీకు పైకి వచ్చినా కానీ కనపడాలి.
ఎస్ పైన అంటే నేలలో భూమి మీద కనిపించేటువంటివి ఆ ఎన్విరాన్మెంట్ని నేను టెర్రస్ మీద కూడా కనిపించాలన్న ఉద్దేశంతో ఈ కానుగ కానివ్వండి, తర్వాత వేప కానివ్వండి, మునగ కానివ్వండి, తర్వాత కొబ్బరి చెట్టు కానివ్వండి, అందువల్ల నేను పైన ఆ ఎన్విరాన్మెంట్ని సృష్టించడం కోసం వేసుకున్నాను.
సార్, ఓకే. కౌసర్ జాన్ గారు, ఇంతకుముందు అడేనియమ్స్ చూసాం. ఇంకా మీ గార్డెన్లో అంటే చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. అంటే ఎటువంటి పూల మొక్కలు ఉన్నాయి?
పూల మొక్కల విషయం అయితే అసలు వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ ప్లాంట్స్ ఉన్నాయి మా గార్డెన్లో.
అవును,
ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఇది మల్లె తోట.
అవును.
మల్లెలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయి మల్లెలో. జాజులు, సెంటు జాజి కానివ్వండి, ఎర్రజాజి కానివ్వండి, విరజాజి కానివ్వండి, జాజులన్నీ ఉన్నాయి. హైబిస్కస్ అయితే మందారాలు, దాసాని మొక్కలు అయితే 10 వెరైటీస్ ఆఫ్ దాసాని మొక్కలు ఉన్నాయి. తర్వాత సీతమ్మ జడకుచ్చులని, బోగన్విలియా అయితే ఇవి కూడాను 8 వెరైటీస్ ఉన్నాయి. తర్వాత టేబుల్ రోజెస్ ఒక 10 కలర్స్ టేబుల్ రోజెస్ ఉన్నాయి.
ఓకే అండి.
తర్వాత ఈ అపరాజిత వచ్చేసి 7 టైం మల్టీ పెటల్ కానివ్వండి, సింగిల్ పెటల్ కానివ్వండి, అన్నీ కూడాను అవి ఒక 7 వెరైటీస్ దాకా అపరాజిత ఉన్నాయి. మనం శంకు పూలు అంటాం చూడండి, అవి ఉన్నాయి.
అవును అవును
పూల మొక్కలు ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే మనకి చూడ్డానికి గార్డెన్లో అందంగానూ ఉంటుంది. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే, ముఖ్యమైన పాయింట్, పాలినేషన్ బాగా జరుగుతుంది.
అవును.
ఇవి ఈ ఫ్లవర్ ఐటమ్ వేయడం వల్ల ఈ బటర్ఫ్లైస్ అలా రావడము చేయడము, అవి వచ్చేసి వెళ్ళి ఆ కూరగాయల మొక్క పూల మీద వాలడము, ఫ్రూట్ ఈవెన్ ఫ్రూట్స్ కూడా కానివ్వండి.
పాలినేట్ చేస్తాయి. అవును,
నాకు ఇలా కూరగాయలు ఈ ఫ్రూటింగ్ అవన్నీ వస్తున్నాయి కూర అంటే ఈ యొక్క పూల మొక్కలు కూడాను దాంట్లో నాకు పాత్ర వహిస్తాయి అన్నమాట.
పూల మొక్కలు రీజన్. ఓకే అండి.
అందువల్ల అందంగా ఉంటుంది చూడ్డానికి. నెక్స్ట్ పాలినేషన్ కూడా బాగా జరుగుతుంది. ఆ ఉద్దేశంతో నేను పూల మొక్కలు అయితే నంబర్ ఆఫ్ పూల మొక్కలు వేస్తున్నానండి. నేను
మీ గార్డెన్ అంటే ఇంత హెల్దీగా డెవలప్ అవటానికి అంటే ఎటువంటి ఎరువులను అందిస్తున్నారు?
ఎరువులు అయితే నేను 15 డేస్కి ఒకసారి, కొన్ని మొక్కలకి 15 డేస్కి ఒకసారి, కొన్ని మొక్కలకి వీక్లీ వన్స్. నేను ఒక బోర్డు మీద ఏ మొక్కలకి ఎప్పుడు ఇచ్చానటువంటిది రాసుకుంటాను. నేను ఒక షెడ్యూల్ రాసుకుంటాను.
షెడ్యూల్,
ఆ షెడ్యూల్ ప్రకారం నేను మొక్కలకి ఏ మొక్కలకి ఎప్పుడు ఇచ్చాను, ఏ వీక్లో ఇచ్చాను, ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నాను అనేటువంటి షెడ్యూల్ మాత్రం నేను ప్లాన్ చేసుకుంటాను. తర్వాత ఎరువులు అయితే మాత్రం ఎక్కువ నేను కిచెన్ వేస్ట్ ఎక్కువగా గ్యాదర్ చేసుకుంటాను, కిచెన్ కంపోస్ట్ ఎక్కువ గ్యాదర్ చేసుకుంటాను.
kitchen compost.
లిక్విడ్కి వస్తే చెప్పాను కదా, అలోవెరా లిక్విడ్ కానివ్వండి కలిపి ఇస్తూ ఉంటాను.
Okay.
తర్వాత బియ్యం కడుగు నీళ్ళు ఇస్తూ ఉంటాను. ఎరువు ఆవు పేడ మా ప్లాట్స్లోనే అంత దూరంలో ఉంది, అక్కడికి కూడా వెళ్ళి నేను కలెక్ట్ చేసుకొచ్చుకుంటాను.
ఓకే. కదా. ఓకే.
నాకెవరి హెల్ప్ లేదు.
ఓకే. మీరే ఓన్.
నేను ఆ భగవంతుడు నాకు మంచి హెల్త్ ఇచ్చినట్లయితే నా ఎఫర్ట్ అంతా కూడా నాకు మొక్కల మీదనే ఉంచి పండించుకుంటూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని నా
ఓకే. మరి ఏమన్నా పురుగు తెగుళ్ళు ఆశించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇది బాగా సతాయిస్తుందండి నాకు. ఎక్కువ పిండి నల్లి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది నన్ను. దానికి సంబంధించి నేను వేడి గంజి అంటే దానికోసంగా మనం కుక్కర్స్లో అట్లా పెట్టుకుంటూ ఉంటాం కదా, కానీ దానికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు మాత్రం నేను కుక్ చేసి రైస్, ఆ గంజి వాచిన గంజి దాంట్లో కొంచెం ఇంగువ కలిపేసేసి అది స్ప్రే చేస్తాను. తర్వాత పసుపు నీళ్లు చల్లుతూ ఉంటాను. పసుపు అండ్ సున్నం, సున్నం అండ్ పసుపు రెండు మిక్స్ చేసేసి అది కూడా అప్పుడప్పుడు
ఆహా. అంటే పౌడర్ లాగా చల్లుతున్నారా లేదంటే వాటర్తో?
పసుపు పౌడరు దీంట్లో వేస్తాను, పాదులో వేస్తాను.
ఆహా, ఓకే.
ఇది నీళ్లు మాత్రం పసుపు నీళ్లు కలిపేసేసి పసుపు సున్నము స్ప్రే చేసేస్తాను.
స్ప్రే చేస్తాను. ఓకే.
స్ప్రేయర్ ఉందండి నా దగ్గర, స్ప్రేయర్ ఉంది.
ఆహా.
స్ప్రేయర్ ద్వారా మొత్తం మొక్కలకి స్ప్రే చేసేస్తాను.
కౌసర్ జాన్ గారు, అంటే ఈ మొక్కలను పెంచడంలో లేదంటే ఈ మిద్దె తోట వల్ల మీకు ఎటువంటి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది?
సాటిస్ఫాక్షన్ అనేటువంటిది అయితే అది అసలు చెప్పలేనంత సాటిస్ఫాక్షన్ అనేది మాటల్లో అయితే నేను దాన్ని వర్ణించలేను. ఈ యొక్క మొక్కల ద్వారా అన్నట్లయితే ఆ మొక్కలు చూడంగానే ఆనందంలో అసలు ఎటువంటి టెన్షన్స్ అయినటువంటి దూరం అయిపోతాయి, టెన్షన్ దూరం అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ అనేది ఉండదు. నెక్స్ట్ మొక్కలు పని చేస్తున్నప్పుడు, చెందుతున్నప్పుడు శారీరక వ్యాయామం అనేటువంటిది కూడా మనకి ఉంటుంది. కాబట్టి మనం హెల్తీగా, ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటాము. నెక్స్ట్ ఇంకో తృప్తి ఏంటంటే మనం తినేటువంటి పంట మనం పండించుకుంటున్నాము, పండించుకొని మరి మనం తింటున్నాము అనేటువంటిది అదొక ముఖ్యమైనటువంటి సాటిస్ఫాక్షను. ఈ మొక్కల్ని ఒకసారి వచ్చి చూడగానే, ఆ మొక్కల వైపు చూడగానే గ్రీనరీ, ఆ గ్రీనరీ అనేది ఎవరు ఇష్టపడకుండా అనేది కాదు, అది చూడగానే అసలు ఆనందంతో ఇదైపోతాము. మనకి ఎన్ని ఇదైనా కానీ, ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ అవన్నీ దూరం అయిపోతాయి. కాబట్టి నేను ఈ మొక్కలు పెంచడం వల్ల మాత్రం నేను చాలా తృప్తిగా ఉంటూ చేస్తూ ఉంటాను. నా వర్క్ స్ట్రెస్ అనేది కానీ ఏదైతే స్ట్రెస్ ఉందో అదంతా మర్చిపోతూ ఉంటాను. ఆ విధంగా నేను చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నాను.
ఓకే అండి. అదే మీరు అంటే ఒక జాబ్ చేస్తూ కూడా, అంటే చాలామంది అంటే హౌస్ వైఫ్స్గా ఉన్నా కానీ వాళ్ళకున్న వర్క్ లోడ్ వల్ల కానీ, లేదంటే ఇప్పుడున్న ఈ కండిషన్స్లో వాళ్ళు తీసుకునే ఫుడ్ వల్ల ఓపికలు లేక కానీ గార్డెనింగ్ చేయడానికి ముందుకు రావట్లేదు. కానీ మీరు అంటే ఒక పక్కన ఇంటి పనులు చూసుకుంటూ ఇంకొక సైడ్ జాబ్ చేసుకుంటూ కూడా అంటే మీ అంటే ఇంటి ఆవరణం అన్ని లేదంటే ఇంటి పైన కూడా ఈ గార్డెన్ ఇంతగా డెవలప్ చేసి నందుకు గాను, అలానే ఈ విశేషాలన్నీ కూడా మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you so much. Thank you.
Thank you అండి.
Thanks అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.